Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా మీనాక్షిని అయితే కాపాడుకుంటారు. ఇక మీనాక్షి అయితే ఎందుకు ఎందుకు నన్ను వెతుక్కుంటూ వచ్చారు అని అడుగుతూ ఉంటే అక్షయ్, ఏంటత్తయ్య ఏంటి మీరు చేస్తున్న పని, అయినా ఇలా చెప్ప చేయకుండా ఇంట్లో నుంచి వచ్చేయడమేంటి అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే మీనాక్షిని అడిగి మీనాక్షిని తీసుకుని ఇంటికైతే వస్తారు. ఇక మీనాక్షిని తీసుకుని రావడం చూసిన పెద్దావిడ మళ్ళీ ఈ దరిద్రం దాపరించింది అని చెప్పి ఇక గట్టిగా మీనాక్షికి వినిపించేలా మాట్లాడుతుంది. ఒక్కసారిగా అక్షయ్ ఇక పెద్దావిడ్ని అడగడానికి ముందుకెళ్ళబోతుంటే అవని అక్షయ్ చెయ్యి పట్టుకుని ఆపేస్తుంది. ఇక ఇంతలో కొంతసేపటికి లాయర్ గారు ఇంకా రాజేంద్రకి వాళ్ళ ఆస్తి పత్రాలను తీసుకొచ్చి ఇస్తూ, రాజేంద్ర గారు కంగ్రాచులేషన్స్ అండి, ఇదిగోండి మీ ఆస్తి తిరిగి మీకు వచ్చేసింది, ఇదిగోండి మీ ఆస్తి ప తాలూకా పత్రాలు అని చెప్పి ఇక ఆస్తి డాక్యుమెంట్స్ని రాజేంద్ర చేతిలో పెట్టడంతో ఇంట్లో అందరూ కూడా చాలా అంటే చాలా సంతోషిస్తారు. ఇక రాజేంద్ర కూడా చాలా ఆనందపడతాడు. అక్షయ్ మళ్ళీ మన ఆస్తి అలాగే మన కంపెనీలు అన్నీ అన్నీ తిరిగొచ్చేశాయి అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అక్షయ్తో చెబుతూ ఉంటాడు. అక్షయ్ కూడా చాలా అంటే చాలా ఆనందపడతాడు. ఇక లాయర్ గారు వెళ్ళొస్తానంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా శ్రేయ అయితే మావయ్య గారండి అనుకున్నట్టుగానే ఆస్తి చేతికొచ్చేసింది, ఇక ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చేస్తే ఎవరికి వాళ్ళం సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతూ ఉంటే పల్లవి కూడా అవును శ్రేయ చెప్పినట్టు ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చేస్తే అందరం సంతోషంగా ఉంటాం అని చెప్పి ఇక పల్లవి కూడా అంటుంది. ఆ మాటలకి ఇక పెద్దావిడ రాజేంద్ర ఇంకేంట్రా ఆలోచిస్తున్నావు, చూడు ఆస్తిని మూడు భాగాలు చెయ్యి, ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చే ఇచ్చేసేయ్, ఎవరికి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు బ్రతుకుతారు అని చెప్పి ఇక పెద్దావిడ మాట్లాడుతూ ఉంటే రాజేంద్ర మాత్రం మౌనంగానే ఆ ఆస్తి పత్రాలను తీసుకుని పార్వతి వీటిని లోపల పెట్టు అని అంటుంటే ఇక పార్వతి, ఎవండి ఏం ఆలోచిస్తున్నారండి, వింటున్నారు కదా శ్రేయ పల్లవి అలాగే అత్తయ్య గారు ఏమంటున్నారో, ఆస్తిని ఎవరి ఎవరి భాగం వాళ్ళకి పంచేయండి, ఎందుకండి గొడవలు, ఈ వయసులో కూడా మనకి ప్రశాంతత లేకుండా ఎందుకండి అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతూ ఉంటే రాజేంద్ర, చూడు పార్వతి, ఇంతకు ముందే చెప్పాను ఆస్తిని ముక్కలు చేయడం నాకిష్టం లేదు అని, ఆస్తిని నాకు నచ్చినట్టుగా నచ్చినప్పుడు ఇస్తాను, అంతవరకు నా నిర్ణయాన్ని ఎవ్వరూ కాదనకూడదు అని చెప్పడంతో ఒక్కసారిగా పెద్దావిడ, ఓ అయితే ఆస్తిని ముక్కలు చేయడం నీకిష్టం లేదు అంటే ఆస్తి మొత్తం ఈ అవని అక్షయల పేరు మీద పెడుతున్నావు అంతే కదా రాజేంద్ర అని అడగడంతో, అమ్మా ఇంత వయసు వచ్చింది బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావేంటమ్మా, చూడమ్మా ఇంట్లో గొడవలకి నువ్వే మూల కారణమవుతున్నావు అని అంటుంటే ఇంకా పల్లవి శ్రేయ పల్లవి ఇద్దరూ కలిసి మావయ్య గారు అమ్మమ్మగారు అన్నదానిలో తప్పేముంది, ఆస్తిని ముక్కలు చేయమన్నారు, ఎవరి భాగాన్ని వారికి పంచమన్నారు, కానీ మీరే ఆస్తిని పంచకుండా కావాలని ఇంట్లో గొడవలు పెడుతున్నారు అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతూ ఉంటే శ్రేయ మాటలకి ఇక అవని అయితే, శ్రేయ బుద్ధుందా నీకు, ఏం మాట్లాడుతున్నావు? ఆస్తిని ముక్కలు చేయమని నువ్వు చెప్పడమేంటి? అయినా మావయ్య గారి ఆస్తి గురించి నువ్వు అడగడమేంటి అని అంటుంటే, ఎందుకు ఎందుకు అడగకూడదు? అడగడంలో తప్పేముంది? శ్రీకర్ మావయ్య గారి కన్న కొడుకు, అక్షయ్ బావగారు కమల్ ఎలాగో శ్రీకర్ కూడా అలాగే. అయినా ఆస్తి మొత్తం నీ పేరును పెట్టుకున్నావు కదా, అందుకే దాన్ని ముక్కలు చేయడం ఇష్టం లేక ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక శ్రేయ అంటుంటే పల్లవి, అవును ఆస్తి మొత్తాన్ని నీ పేరుకి మార్చుకున్నావు, ఇప్పటికే ఒకసారి ఆస్తిని కోల్పోయి ఇదిగో ఇట్లా గతిలేని బ్రతుకులు బతుకుతున్నాం, మళ్ళీ ఆస్తి వచ్చేసరికి అది కూడా మాకు దక్కదు అని తెలుస్తుంటే మాకు ఎంత బాధగా ఉంటుంది, నీకేం తెలుస్తుందిలే, ఆస్తి మొత్తం నీ పేరున పెట్టుకున్నావు కదా అని చెప్పి ఇక పల్లవి కూడా అవనిని నిందిస్తూ ఉంటే అవని, పల్లవి అసలు నువ్వాస్తి గురించి మాట్లాడడానికి వీల్లేదు, అయినా నీలాంటి మనిషి ఇంకా ఆస్తి గురించి ఎట్లా మాట్లాడుతున్నావు? ఒకప్పుడు ఈ ఆస్తి కోసం నువ్వు మీ నాన్నతో కలిసి చేసినవన్నీ మర్చిపోయినట్టున్నావు. నిజానికి మీ నాన్నకి పడ్డ శిక్షే నీకు కూడా పడుండాల్సింది, కానీ రాజేంద్ర ప్రసాద్ గారి కోడలు జైల్లో ఉందంటే ఎక్కడ మావయ్య గారి పరువు పోతుందన్న ఉద్దేశంతోనే నీ విషయంలో ఇంతకు మించి ముందుకెళ్ళలేకపోయాం అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే, ఏయ్ ఏంటే మాట్లాడుతున్నావు, ఊరుకుంటుంటే రాజేంద్ర ప్రసాద్ కోడలనంట జైల్లో వేయిస్తే ఆయన పరువు పోతుందని ఆలోచించిందంట. మరి ఈ ఇంటి అల్లుణ్ణి తీసుకెళ్లి జైల్లో పెట్టించావు, అప్పుడు అప్పుడు నీకు ఈ కుటుంబం గుర్తు రాలేదా? నా అల్లుణ్ణి జైల్లో పెట్టించావు అని చెప్పి ఇక పెద్దావిడైతే ఆవిడని నిందిస్తూ ఉంటే పక్కన ఉన్న రాజేంద్ర, అమ్మా ఏంటమ్మా ఈ గొడవలు, చూడండి ఆల్రెడీ నేనొక నిర్ణయం తీసేసుకున్నాను, నా నిర్ణయాన్ని కాదని ఎవరైనా మాట్లాడారో ఊరుకునేది లేదు. పార్వతి ఏంటలా చూస్తున్నావు, వాటిని లోపల పెట్టు అని అంటుంటే ఇక శ్రేయ అయితే, ఆగండి అత్తయ్య ఆగండి, మీరు శ్రీకర్కి కమల్కి కన్న తండ్రి తల్లి, మరి మీరు మీరు కూడా మాట్లాడకపోతే నిజంగానే శ్రీకర్ కమల్ ఇద్దరు కూడా అన్యాయమైపోతారు. ఎలాగో ఆస్తి మొత్తం అక్షయ్ బావగారి పేరునుంది కాబట్టి వాళ్ళు మాట్లాడరు. ఆయన మీ సొంత త సొంత కొడుకు కాదు కదా, మీరెలాగో ఆయన కన్న తల్లి కాదు కదా, మీరెలా పోయినా ఆయనకి సంబంధం లేదు. అలాగే వాళ్ళిద్దరు తమ్ముళ్ళు కూడా ఏ రకంగా పోయినా ఆయన పట్టించుకోరు. చూడండి అత్తయ్య, మీరేం మాట్లాడకపోతే తర్వాత వాళ్ళకి రావాల్సిన భాగం వాళ్ళకి వచ్చేసింది కాబట్టి వాళ్ళు ఇలాగే మాట్లాడతారు అని చెప్పి ఇక శ్రియ అలాగే పల్లవి నానా గొడవ చేస్తుంటారు. ఇక పార్వతి, ఏవండి నిజంగానే మీరు ఆస్తి మొత్తం అక్షయ్ పేరున పెడితే మరి నా పిల్లల పరిస్థితి ఏంటండి అని పార్వతి అడగడంతో ఒక్కసారిగా రాజేంద్ర షాక్ అయిపోతాడు. పార్వతి, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కూడా వాళ్లకు మళ్ళీ మాట్లాడుతున్నావేంటి? ఇంకా పార్వతి మాటలకి రాజేంద్ర అయితే చాలా బాధపడతాడు. రాజేంద్ర రాజేంద్ర ఏంట్రా నువ్వే నువ్వే ఇంట్లో గొడవలు పెడుతున్నావు అని చెప్పి ఇక పెద్దావిడ కూడా మాట్లాడుతూ ఉంటే రాజేంద్ర అయితే, అమ్మా ఎన్ని రోజులు మీరందరూ నా వాళ్ళు అనుకున్నాను, కానీ ఆస్తి కోసం ఇలా గొడవలు పడతారని అస్సలు ఊహించలేకపోయాం అని చెప్పి ఇంకా రాజేంద్ర మాట్లాడుతూ ఉంటే అక్షయ్, నాన్న ఆస్తి నాకొద్దు నాన్న, దయచేసి అందులో నా పేరుని పెట్టకండి నాన్న అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటే అక్షయ్ మాటలకి అవని కూడా, అవును మావయ్య గారు, ఆయన నేను ఎట్లా అయినా బ్రతికేస్తాం, కానీ కమల్ అమాయకుడు, అలాగే శ్రీకర్ శ్రేయాల గురించి తెలిసిందే, ఆస్తి రెండు భాగాలుగా చేసి వాళ్ళిద్దరికీ ఇచ్చేయండి అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే అవని మాటలకి పెద్దావిడ, ఏంటి ఆస్తి మొత్తం రెండు భాగాలు చేసి వాళ్ళిద్దరికీ మాత్రమే ఇవ్వమంటుంది నువ్వా? ఇదంతా నిజమా అబద్ధమా? నాకు తెలుసు, ఎలాగో మీ మావయ్య ఆయన అనుకున్నది అయ్యే వరకు ఆయన నిర్ణయాన్ని కాదనడని నువ్విలా మాట్లాడుతున్నావు అని చెప్పి పెద్దావిడైతే ఇక అవనిని నిందిస్తుంటే అవని, లేదు లేదు బామ్మగారు, నిజంగానే నాకు ఎట్లాంటి ఆస్తి అక్కర్లేదు, మనందరం కలిసి ఒకటి ఒకే ఇంట్లో సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యం, అందుకే అందుకే ఆస్తిని ముక్కలు చేయట్లేదు అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే అవని మాటలకి పార్వతి మాత్రం మౌనంగా ఉండిపోతుంది. ఇక రాజేంద్ర అయితే, ఛీ, మీకోసమా ఎన్ని రోజులు నేను ఇంత కష్టపడింది, ఆస్తి కోసం ఇంత నీచంగా పోట్లాడుకుంటారా అని చెప్పి రాజేంద్ర మాట్లాడుతూ ఉంటే ఇక అక్షయ్ అయితే, నానా వద్దు నాన్నా, వద్దు గొడవలు, ఆస్తిని వాళ్ళకే ఇచ్చేయండి అని అంటుంటే, రేయ్ అక్షయ్, ఆ ఆస్తి నీ తల్లిదిరా, మీ అమ్మ ఇచ్చిన ఆస్తి నేను నా తెలివితో ఈ రోజున ఇంత చేశాను, కానీ ఆ ఆస్తి నువ్వు వద్దంటున్నావా? చూడక్షయ్, నువ్వు వీళ్ళ కోసం ఆలోచిస్తున్నావు, కానీ వీళ్ళు నీ గురించి కాస్త కూడా ఆలోచించట్లేదు అని అంటుంటే ఇక కమల్, నానా నాకెట్లాంటి ఆస్తి వద్దు నాన్నా, ఆస్తిని ముక్కలు చేయకండి నాన్నా అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటే కమల్ మాటలకి పక్కన ఉన్న శ్రీకర్, నాన్న నేను చెప్ నేను కూడా కమల్ చెప్పినట్టుగానే ఆస్తిని ముక్కలు చేయకండి, ఇంతకు ముందులాగే అందరం కలిసి ఒకే ఇంట్లో ఉందాం అని అంటుంటే ఇక శ్రేయ అయితే శ్రీ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇక శ్రీకర్ చూడు శ్రేయ, ఇంతవరకు నువ్వేం చెప్పినా సరే దానికి తల ఊపాను, కానీ ఈ రోజున ఆస్తిని ముక్కలు చేసి ఇలా నా కుటుంబానికి దూరం అవ్వాలి అంటే నా వల్ల కాదు, అర్థమవుతుందా అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే దానికి శ్రేయ అబ్బా శ్రీకర్ ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతుందా, ఆస్తి చేతికొచ్చే సమయానికి శ్రీకర్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక శ్రేయ తన మనసులో అనుకుని చూడు శ్రీకర్, ఆస్తి చేతికొచ్చే టైంలో నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా, చూడు కమల్కి ఆస్తి అక్కర్లేదు, కానీ మనకి ఆస్తి కావాలి. చూడు ఆస్తి లేకపోతే మనల్ని నలుగురు చులకన చేసి చూస్తారు, అలాగే బయట సొసైటీలో మనం తలెత్తుకుని తిరగలేము అని అంటుంటే ఇక శ్రీకర్ చూడు శ్రేయ, సొసైటీలో తలెత్తుకుని తిరగాలంటే ఆస్తి అక్కర్లేదు, మనకి మంచి పేరుంటే చాలు. చూడు నేను నా కుటుంబంతో కలిసున్నప్పుడు ఏ రోజు కూడా నన్నెవరు వేలెత్తి చూపించలేదు, మరిప్పుడు వాళ్ళతో విడిపోయి ఆస్తిని మాత్రమే తెచ్చుకుంటే నన్ను ఎట్లా చూస్తారో ఒక్కసారి నువ్వు ఆలోచించు. అయినా నీకు ఆస్తి ముఖ్యంలే, అదంతా నీకు అనవసరమని నాకు అర్థమవుతుంది. చూడు ఆస్తి ముక్కలు చేసి నేను నీతో పాటు రావాలి అనుకుంటే అది జరగని పని. ఎన్ని రోజులు నువ్వేం చెప్పినా ఊరుకున్నానంటే అది నా తల్లిదండ్రులతో కలిసి కలిసి ఉంటున్నానని అని చెప్పి ఇక శ్రీయ శ్రీకర్ అయితే శ్రేయకి రివర్స్లో మాట్లాడతాడు. ఇంకా కమల్ కూడా నాన్న నాకు కూడా ఆస్తి వద్దు నాన్న, ఆస్తిని అన్నయ్య పేరునే ఉంచండి అని అంటుంటే ఇక అక్షయ్ అయితే రేయ్ కమల్, శ్రీకర్, మీ ఇద్దరికీ నా మీద ఉన్న నమ్మకానికి నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ జరుగుతున్న గొడవలన్నీ ఆస్తి వల్లే వస్తున్నాయి. అట్లాంటి ఆస్తి నాకక్కర్లేదు. నా భార్యని నా బిడ్డని చూసుకునే శక్తి నాకుంది. నా తెలివితో నేను మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడతాను అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటే అవని కూడా అవును అవును మావయ్య గారు, మాకు ఎట్లాంటి ఆస్తి అవసరం లేదు అని చెప్పి ఇక అవని కూడా చెబుతూ ఉంటుంది. ఇక ఇంతలో పల్లవి మాత్రం అవునవును ఆస్తి మీ పేరును పెట్టుకుని ఎన్నైనా మాట్లాడతారు, ఎలాగో ఆస్తి మాకు ఇచ్చేది లేదు, ఎలాగో ఇవ్వరన్న సంగతి అర్థమైపోతుంది, అందుకే అందుకే ఇట్లాంటి మాటలు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే శ్రేయ కూడా అవును అనాథగా వచ్చి కోట్ల ఆస్తిని తన పేరును పెట్టుకుంది, ఎలాగో ఆస్తి ముక్కలవదన్న సంగతి తెలిసే ఇలా కావాలని నంగనచిలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక శ్రేయ కూడా అవనిని అవ అవమానిస్తూ ఉంటే ఇంకా పార్ మీనాక్షి అయితే అక్కడికొచ్చి శ్రియ చంప పగల కొడుతుంది. ఒక్కసారిగా శ్రియ, నన్నెందుకు కొడుతున్నారు? అయినా నన్ను కొట్టే హక్కు అధికారం మీకెవరిచ్చారు? అసలు నన్ను కొట్టడం ఏంటి అని అంటుంటే, కొట్టడం కాదు, నేను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు. నా కళ్ళ ముందే నా కూతుర్ని ఇట్లా అవమానిస్తుంటే చూస్తూ ఎలా ఊరుకుంటా అనుకుంటున్నారు? చూడండి, ఇంకొక్క మాట ఇంకొక్క మాట నా కూతురు గురించి తప్పుగా మాట్లాడినా ఊరుకునేది లేదు అని చెప్పి ఇంకా మీనాక్షి అయితే వాళ్ళతో గట్టిగా మాట్లాడుతుంది. ఇంకా ఆస్తి ఆస్తి అంటూ ఆస్తి కోసం ఇంటిని ముక్కలు చేయాలని చూస్తున్నారు. కానీ నా కూతురు ఆస్తి అక్కర్లేదు, ఉమ్మడిగా ఉంటే చాలని ఆశపడుతుంది. కానీ నా కూతురి మనిషి మనసులో ఉన్న మంచి విషయాన్ని అర్థం చేసుకోకుండా తనల్ని అవమానిస్తున్నారు. తను అనాథ అనాథ అంటూ పదే పదే వేలెత్తి చూపిస్తున్నారు. అసలు తన అనాథని మీకు తెలుసా? తన తనకి ఆస్తి లేదన్న సంగతి మీకు తెలుసా? తనకి కోట్ల ఆస్తుంది. తన ఆస్తి ఆస్తి అక్కర్లేదు, నా కుటుంబం ఉంటే చాలు అని తను ఇన్ని రోజులు కూడా వాటన్నింటినీ పక్కన పెట్టి మీతో ఒక సాదాసీదా మనిషిలా ఉంటుంది అని చెప్పి ఇక మీనాక్షి మాట్లాడుతుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పల్లవికైతే గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. అమ్మో, ఇప్పుడు ఈ మీనాక్షి కోట్ల ఆస్తికి అవని వారసురాలు అంటుంది. కొంపతీసి డాడ్ రాసిచ్చిన ఆస్తి పత్రాలని ఇక్కడ ఉన్న అందరికీ చూపించేస్తుందా? ఒకవేళ అలా చూపిస్తే అందరూ డాడే ఈ అవని వాళ్ళ నాన్న అన్న నిజం తెలిసిపోతుంది. తర్వాత ఆస్తిలో నాకు చిల్లి గవ్వ కూడా రాదు అని చెప్పి ఇక ఆ పల్లవి అయితే భయపడుతూ ఉంటుంది. ఇంకా పల్ల మీనాక్షి మాటలకి రాజేంద్ర అలాగే అక్షయ్ ఇద్దరు కూడా అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవును బాబు, నేను చెప్పేది నిజం. అవనికి కోట్ల ఆస్తుంది, కానీ తను ఇలా మీతో ఏమీ లేని మనిషిలా ఉండడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అంత ఆస్తున్నా తను ఆస్తే వద్దనుకుని వదులుకుంది అని అంటుంటే, చూడమ్మ చెల్లెమ్మ, నువ్వేం చెప్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంటే, అవును అన్నయ్య గారు, ఎన్ని రోజులు మీ అందరి ముందు నా భర్త గురించి తన వివరాల గురించి మీకేం చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు నా భర్త ఎవరో అలాగే అవనికి ఆస్తి ఎలా వచ్చిందో అన్నీ మీకు తెలియాలి అని చెప్పి ఇక మీనాక్షి లోపలికి వెళ్ళి కొన్ని పత్రాలని తీసుకొస్తుంది. ఒక్కసారిగా మీనాక్షి చేతిలో ఉన్న పత్రాలని చూసి పల్లవి, అవే అవే డాడ్ రాసిచ్చిన ఆస్తి పత్రాలు, వాటిని కనుక ఇప్పుడు ఇంట్లో అందరూ చూశారంటే ఖచ్చితంగా అవని మా నాన్నకి పుట్టిన కూతురే అని, అలాగే ఈ మీనాక్షి డాడ్కి మొదటి భార్య అన్న నిజం అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా భయపడుతుంది. ఇక మీనాక్షి అయితే ఆ ఆస్తి పత్రాలను తీసుకొస్తుంటే అవని, అమ్మా ఏం చేస్తున్నావు, ఎందుకమ్మా ఇదంతా అని అంటుంటే, చూడు అవని, ఎన్ని రోజులు నేను మీ నాన్నగారి గురించి అడుగుతుంటే ఎవ్వరి ముందు నిజాన్ని చెప్పలేకపోయాను. కనీసం ఈ విషయాన్నైనా నలుగురికి తెలిసి చెప్పనివ్వమ్మా అని చెప్పి ఇక మీనాక్షి అయితే తన చేతిలో ఉన్న ఆస్తి పత్రాలని ఇంకా అక్షయ్కి ఇస్తుంది. ఒక్కసారిగా అక్షయ్ ఆ డాక్యుమెంట్స్ అన్నీ చూసి షాక్ అయిపోతాడు. అలాగే శ్రేయ అయితే ఆ డాక్యుమెంట్స్ చూసి ఇంకా షాక్ అయిపోతుంది. ఇంకా కింద చక్రధర్ సంతకాన్ని చూసి, ఏంటి అవని వాళ్ళ నాన్న చక్రధరా అని అడగడంతో ఇంకా మిగతా వాళ్ళు కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక షాక్ అవుతారు. ఇక పల్లవి అప్పుడే తనకి తెలిసినట్టుగా యాక్ట్ చేస్తూ ఆ ఆస్తి కాగితాలను తీసుకుని, ఏంటి ఇది మా ఆస్తి, మా ఆస్తి అవని పేరు మీద మా డాడ్ రాశాడా? అసలు ఏం ఏం జరుగుతుంది ఇక్కడ? అంటే మా డాడ్ ఆస్తి మొత్తాన్ని నీ పేరుకి మార్చుకుని కావాలని మా డాడ్ని ఇలా తప్పుడు కేసులు పెట్టి ఇరికించావా? పైగా ఈ ఆస్తేదో మీరు కష్టపడి సంపాదించిన కష్టార్జితంలాగా మీ అమ్మదాన్ని తీసుకురావడం ఒకటి అని చెప్పి ఇక పల్లవి అయితే కావాలని వాళ్ళని ఇంకా చాలా ఘోరాతి ఘోరంగా అవమానిస్తుంది. ఇక రాజేంద్ర కూడా, చూడమ్మా అమ్మ మీనాక్షి, ఇవి చక్రధర ఆస్తులు, మరి ఈ ఆస్తి తాలూకా పత్రాలు మీ దగ్గర ఉండడమేంటి? పైగా చక్రధర్ తన ఆస్తి మొత్తాన్ని అవని భరతులకి రాయడమేంటి? అసలు జరిగిందంతా చూస్తుంటే నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక పక్కన ఉన్న శ్రేయ, ఇంకేం అర్థం కావాలి మావయ్య గారు, నాకైతే అంతా అర్థమైపోయింది. ఇదిగో ఈ మీనాక్షి చక్రధర్కి కాస్త అర్థం చేసుకోండి, ఉంపిడిగత్తయి ఉండొచ్చు. ఈవిడ అందానికి బానిసైపోయి ఆ రోజుల్లో ఈవిడ గారికి ఆయన ఆస్తి మొత్తం రాసుండొచ్చు. దాన్ని పట్టుకుని ఇప్పుడు వీళ్ళు ఆయన నా భర్త, ఆయనే నా పిల్లలకి తండ్రి అంటూ ఈవిడ ఇక అవని అక్కైతే కోట్ల ఆస్తికి వారసురాలు అన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు. అంతకు మించి ఇంకేముంటుంది అని చెప్పి శ్రేయ మాట్లాడుతూ ఉంటే ఇక అవని చాలా కోపంగా శ్రేయ చెంప చల్ చల్లుమని పగల కొడుతూ, చూడు పిచ్చి కుతలు కూసావంటే నాలుక తెగ్గొస్తాను. అసలు అసలు నువ్వు ఆడదానివినా? నువ్వసలు ఆడ పుట్టుకు పుట్టావా? సాటి ఆడదాన్ని ఇంత నీచంగా మాట్లాడడానికి నీకు నోరెలా వస్తుంది అని అంటుంటే ఇక పెద్దావిడ, ఏ శ్రేయ చెప్పిందానిలో తప్పేముంది? నిజంగానే శ్రేయ చెప్పింది నాకు కూడా నిజమనిపిస్తుంది. లేకపోతే నా అల్లుడు కోట్ల ఆస్తిని మీ పేరున రాయడమేంటి అని చెప్పి ఇంకా పార్వతి అయితే పెద్దావిడైతే ఇక అవనిని అలాగే మీనాక్షిని నిలదీస్తూ ఉంటే ఇక అక్షయ్ కూడా, అత్తయ్య ఏంటిదంతా, మీరు కనుక ఇప్పుడు నోరు విప్పకపోతే తర్వాత వీళ్ళందరూ అన్న మాటలు నిజమవుతాయి. అవని చెప్పవని అని అడగడంతో చెప్తాను, అంతా చెప్తాను. నిజానికి మా మా నాన్న ఎవరో కాదు, ఈ పల్లవి కన్న తండ్రి, జైల్లో శిక్షని అనుభవిస్తున్న చక్రధర్ చక్రధరే మా నా కన్న తండ్రి. మా అమ్మని మోసం చేసి వదిలించుకుని పిన్ని ఆస్తిని చూసి పిన్నిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయాన్ని బయట పెట్టకూడదని మా అమ్మకి ఇదిగో ఆయన కోట్ల ఆస్తి మాకు చెందినట్టుగా సంతకాలు పెట్టి ఈ అగ్రిమెంట్ని మా అమ్మకిచ్చాడు. ఒకవేళ అమ్మ ఏదైనా తప్పు చేసుంటే ఆయన ఆస్తిని మా పేరు మీద చక్రధర్ బాబాయ్ ఎందుకు రాస్తాడు? ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. సాటి ఆడదాన్ని పట్టుకొని ఇలా నీచాతి నీచంగా మాట్లాడడానికి మీకసలు సిగ్గుందా? చూడు పల్లవి, ఈ ఆస్తి కోసమే నువ్వు మా అమ్మని చంపడానికి కూడా ప్రయత్నించావని నాకు తెలుసు. ఈ ఆస్తి నాకక్కర్లేదు. చూడు, ఇంతవరకు కూడా నా కన్న తండ్రి గురించి ఎందుకు బయట పెట్టలేదో తెలుసా? ఇదిగో ఇట్లాంటి ఇట్లాంటి నిందలే నా తల్లిని అంటారని నేను నిజాన్ని దాచిపెట్టాను. కానీ దాచిపెట్టినా లాభం లేదని అర్థమైంది. ఇంకా ఇంకా ఇట్లాంటి అవమానాలు ఎదుర్కోకముందే ఈ నిజాన్ని బయట పెట్టాలని నిర్ణయించుకున్నాను. అందుకే అందుకే అన్నీ చెప్తున్నాను. ఇదిగో నీ ఆస్తి. ఈ ఆస్తిలో నాకు చిల్లి గవ్వ కూడా వద్దు. ఈ ఆస్తి మీద నాకు ఎట్లాంటి మోజు లేదు. ఏవండి, ఇంకా ఇక్కడే ఉండి ఈ అవమానాన్ని నేను తట్టుకోలేకపోతున్నానండి అని చెప్పి ఇక అవని మాట్లాడడంతో అవని మాటలకి అక్షయ్ అవనితో పాటు అక్కడి నుంచి ఇక మీనాక్షి ఆరాధ్యని తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.